హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మేమైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఫ్రెండ్స్ అంటే నాకు వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యారు. సో మా వారి కొలీగ్స్ అన్నమాట, ఫోటోగ్రాఫర్స్. సో వాళ్ళ ఇంటికైతే వచ్చాము. అందరం కలిసి ఒక ప్లాన్ అయితే వేసుకున్నాము, ఒక లొకేషన్కి వెళ్దామని చెప్పేసి. బట్ ఇంకా లేట్ అయిపోతుంది. ఆ లొకేషన్కి మేమున్న ప్లేస్కి అంటే karimnagar నుండి 1 అవర్ జర్నీ అంట. సో వెళ్ళడానికి 1 అవర్, రావడానికి 1 అవర్ అవుతుంది. మళ్ళీ అక్కడ టైం స్పెండ్ చేసినట్టు ఉండదు కదా, ఈవినింగ్ టైం ఎందుకులే అని మళ్ళీ ప్లాన్ అయితే క్యాన్సిల్ చేసుకున్నాం అన్నమాట. సో దగ్గరలో ఏమైనా లొకేషన్కి వెళ్దామని అంటే సడన్గా అనుకోకుండా ఈ లొకేషన్కి అయితే వెళ్దామని డిసైడ్ అయ్యాము. సో ఇంకా మా బాబు చూస్తున్నారు కదా, కార్ ఎక్కి ఎలా చేస్తున్నాడో. సో వాళ్ళకైతే కారు ఉంది, అందరం కార్లో వెళ్దాము, బండి మీద వద్దని చెప్పారన్నమాట అన్నయ్య. సో అందుకని చెప్పేసి కార్లో అయితే బయలుదేరదాము. ఇంకా మా వారు బండి లోపలికి పెడుతున్నారు, రోడ్డు మీద పెడితే ఎవరైనా వెహికల్స్ వస్తే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి. సో ఇంకా కారు ఎక్కి అయితే బయలుదేరుతున్నాము. మేము karimnagarలో ఉన్న రీసెంట్గా ట్రెండ్ అవుతున్న లొకేషన్కి అయితే వెళ్తున్నాము. మీకు ఏ పాటికి ఏ లొకేషన్ అర్థమయ్యే ఉంటుంది. సో అర్థమైతే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ వీడియోని అయితే ఎండ్ వరకు చూసి లైక్ చేయండి. అండ్ ఇంకా బాబు చూస్తున్నారు కదా, సో అన్నయ్య దగ్గర కూర్చొని ఎలా డ్రైవ్ చేస్తున్నాడు, ఆ స్టీరింగ్ మొత్తం తనే తిప్పుతాడంట, అలా చేస్తున్నాడు. సో ఈ లొకేషన్ వచ్చేసి తిమ్మాపూర్ సైడు, ఈనాడు ఆఫీస్ ఉంది కదా, సో అటు సైడ్ నుంచి అయితే వెళ్ళాము. సో ఇంకా నేచరు ఈ వెదర్కి మేము వెళ్ళిన టైమింగ్ ఆ వెదర్కి అయితే మంచిగా సూట్ అయిందని చెప్పచ్చు. ఎందుకంటే మంచిగా అనిపించింది మాకు కూడా లొకేషన్. ఇది వచ్చేసి డ్యామ్ మీద నుండి అయితే వెళ్ళాము. సో డ్యామ్ అంటేనే మీకు అర్థమయ్యే ఉంటుంది, nature create చేసిన లొకేషన్ అన్నమాట. సో మనకి బీచ్కి వెళ్ళాలంటే ఎక్కడికో ఆంధ్రాకి వెళ్ళి బీచ్ చూడాలి అని కాకుండా మన తెలంగాణలో కూడా బీచ్ లాంటి లొకేషన్ చూడాలి అని చెప్పి ఆ నేచర్ అనేది మన కోసం create చేసినట్టుంది ఆ లొకేషన్ చూస్తే. సో బీచ్ లాంటి లొకేషన్ అన్నమాట. సో ఇక్కడ రోడ్డు కొంచెం బాగాలేదు, దిగడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అన్నమాట. అయినా కానీ వెహికల్స్ వస్తున్నాయి, కార్లు, ఆటోలు, బైక్స్ ఇలా చాలామంది వస్తున్నారు ఈ లొకేషన్ చూడడానికి. అంత మంచి లొకేషన్ ఎవరు మిస్ అవుతారు చెప్పండి. సో మీరు ఒకవేళ ఈ లొకేషన్ని చూడాలనుకుంటే తప్పకుండా లొకేషన్ అయితే విజిట్ చేయండి. మీరు వచ్చినందుకైతే ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు, అంత మంచి లొకేషన్ అన్నమాట ఇది. సో బీచ్ అంటే ఆస్టీస్ బీచ్ లొకేషన్ అన్నమాట. సో మేము వెళ్ళిన టైం అయితే బాగుండే అన్నమాట. సో అందుకని ఈవినింగ్ టైం కదా, సో మంచిగా కనిపిస్తున్నాయి చూసారు కదా, మబ్బులు వచ్చేసి ఆ నేచర్కి మంచిగా మంచి టైమింగ్ అయితే మేము వెళ్ళాము అక్కడికి. సో మాకు కూడా మంచి వెళ్ళినందుకు ఒక ప్లాన్ క్యాన్సిల్ అయినందుకు ఇంకొక ప్లాన్ అయితే మేము ఇంకొక ప్లాన్ చేసుకున్నందుకు కూడా satisfaction అయినాం ఫుల్గా, మంచిగా అనిపించింది మాకైతే. మా బాబు మెయిన్గా మేము అటు ఇటు బయటికి రావడానికి మా బాబు కోసమేనండి. ఎందుకంటే ఇంట్లో ఎప్పటికీ ఒంటరిగా ఉంటా ఉంటాడు కదా, ఆడుకోవడానికి కూడా ఎవ్వరు లేరు, పిల్లలు పక్కన వాళ్ళు కానీ ఎక్కడికి వెళ్ళడు. సో తను బయట ఎంజాయ్ చేయాలి, బయట అలవాటు కావాలి బయట ప్రపంచానికి అని చెప్పి బయట తీసుకొని వస్తాము అప్పుడప్పుడు ఇలా. సో ఇంకా చూస్తున్నారు కదా లొకేషన్ అనేది ఎలా ఉందో, ఇది beach అన్నమాట. సో ఎంత బాగుంది, ఎన్ని అలలు వస్తున్నాయి అంటే యాజ్ it is బీచే. ఇంకా అసలు దీన్ని డ్యామ్ వాటరు, ఇది డ్యాము, ఇది ఒక నది, ఇట్లా ఏం చెప్పకుండా యాజ్ it is ఎవరు తెలియని వాళ్ళకైతే ఇట్లా beach అన్నట్టే చెప్పచ్చు అన్నమాట. అలా ఉంది ఈ లొకేషన్ అయితే. సో మంచిగా ఎంజాయ్ చేసాము మేమైతే. 1 అవర్ పాటు ఆడుకున్నాము, రీల్స్ తీసాము, వీడియో షూట్ చేసుకున్నాము, ఫొటోస్ కూడా దిగాము కొన్ని. సో మా బాబు అయితే మెయిన్గా ఎంజాయ్ చేశాడు, అందరికంటే ఫుల్గా తడిసిపోయాడు, ఫుల్గా ఆడుకున్నాడు ఆ బీచ్లో అయితే, I mean ఆ వాటర్లో అయితే. కాకపోతే దిగిన వెంటనే కొంచెం ఫిష్ స్మెల్ వచ్చిందనమాట. బట్ మేము కొంచెం సేపు అయ్యాక ఆ ఫిష్ స్మెల్ అనేది మా ముక్కుకు అలవాటైపోయి ఇంకా స్మెల్ రావట్లేదు. సో మొత్తం చేపలు పడుతూ ఉంటారు కదా ఇటు సైడ్, అలా స్మెల్ వచ్చింది. బట్ ఓకే, బట్ బాగుందండి. చాలామంది విజిట్ చేస్తున్నారు ఈ లొకేషన్ చూడడానికి అయితే. మంచిగా ఈ వర్షాకాలంలో ఉంటుంది కదా మెయిన్గా. సో తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి. అండ్ నేను బాబుకైతే ఎక్స్ట్రా డ్రెస్ కూడా పెట్టుకున్నాను, ఎందుకైనా మంచిది అని చెప్పి. సో ఇక్కడ కూడా మంచిగా నేచర్ ఉంది కదా, కొంచెం ఫొటోస్ వీడియోస్ తీసుకుందాం అని చెప్పి ఇటు పక్కకైతే వచ్చాము. ఇంకా చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇంకా ఫైనల్లీ అయిపోయింది, మేము లొకేషన్కి వచ్చాము, చూసాము, మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యాము ఆ లొకేషన్ని చూసి. సో ఇంకా నేను మా వారు కొన్ని రీల్స్ కూడా తీసామన్నమాట. సో బాబు కోసం నేను బనానా తీసుకొచ్చాను, యాక్చువల్లీ కొంచెం బనానా తినిపిద్దామని చెప్పి. సో బనానా అయితే తినిపిస్తూ ఉన్నాను. కొంచెం సేపు ఆడుకున్నాడు, కొంచెం సేపు అక్కడ వాటర్లో ఆడుకున్నాడు అన్నమాట. సో ఇంకా బయలుదేరదామని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాము. నెక్స్ట్ ఇంకా ఇంటికే వెళ్దాం అనుకున్నాము యాక్చువల్లీ. ఇంకా వీళ్ళు మాకు పరిచయం కావడము, వీళ్ళతో పాటు మేము అటు ఇటు తిరగడము మాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. వీళ్ళతో మా బాండింగ్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము మా మ్యారేజ్ ఎన్ని ఇయర్స్లో మేము ఎవరికి ఇంత క్లోజ్ కాలేదు. I mean ఎక్కడి వరకు ఉండాలో అంతే ఉంటామన్నమాట. సో మా పనేందో మేము చేసుకుంటాం. బట్ వీళ్ళ ద్వారా మాకు ఇంకా బాండింగ్ అనేది పెరిగింది, ఫ్రెండ్షిప్ అనేది ఆ అన్నయ్య వాళ్ళు వాళ్ళ వైఫ్కు నాకు ఫ్రెండ్షిప్ అనేది పెరిగిందనమాట. సో ఇదే ఇలాగే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను నేనైతే. సో మంచిగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ అంటే. సో ఆ బాండింగే వేరే ఉంటుంది, ఫ్యామిలీ అనే బాండింగ్ వేరే ఉంటుంది. సో మేము అక్కడ బేకరీకి వెళ్ళి అన్నయ్య వాళ్ళేమో ఎగ్ పఫ్స్ అవి తీసుకున్నారన్నమాట. చాలాసేపు అవుతుంది కదా, వచ్చి ఏమన్నా స్నాక్స్ లాగా తిందామని చెప్పి మళ్ళీ డ్యామ్ దగ్గరికి వచ్చేసి తిన్నాము. కాసేపు అక్కడ తిని కూర్చున్నాం అన్నమాట.
సో మీరు మాత్రం
మాత్రం ఈ లొకేషన్ విజిట్ చేయకుంటే ఇప్పుడే వెళ్ళి విజిట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.